మత్తయి సువార్త మెస్సియా ప్రభు యొక్క వంశావళితో ఆరంభించబడతా ఉంది. మెస్సియా ప్రభు యొక్క వంశావళిని మత్తయి భక్తుడు పేర్కొనడంలోని విశేషము మనము ఆలోచన చేయాల్సినటువంటి వారిగా ఉంటూ ఉన్నాము. ఆ ప్రత్యేకత ఏమంటే, యేసు ప్రభు వారు దావీదు కుమారునిగా, యూదులకు రాజుగా, వాగ్దానము చేయబడినటువంటి మెస్సియా ప్రభువుగా యేసును చూపించుటే మత్తయి భక్తుని యొక్క ఉద్దేశమై ఉంది. పాల్ యాంగిచో భక్తునికి ఒక మారు ఒక వ్యక్తి, అతడు బహుగా రోగి హాస్పిటల్లో ఉండగా అతన్ని పరామర్శించి దేవుని వాక్యము చదువుకొని ఆదరణ పొందుకోమని కొత్త నిబంధన గ్రంథం అతనికి ఇవ్వగా, అతడు తెరిచి చదివినప్పుడు ఈ వంశావళి చూచి, ఈ గ్రంథం చదువుట కన్నా టెలిఫోన్ డైరెక్టరీలోని పేర్లు చదవటం చాలా తేలికని పక్కన పెట్టివేయగా, మరుసటి దినం ఆ వ్యక్తి మరలా వచ్చి యేసు ప్రభు యొక్క జన్మను గూర్చిన సంఘటనను చూపిస్తూ ఇక్కడ నుండి నీవు చదవమని ఆయనను పురికొల్పినప్పుడు అతడు దేవుని వాక్యాన్ని చదివి గొప్ప ఆదరణ పొందుకొని, స్వస్థత పొందుకొని దేవుని యొక్క సేవకుడిగా, ఒక అద్భుతమైనటువంటి దేవుని బిడ్డగా, విశ్వాసిగా అతడు మారడం మనం చూస్తాము, ఎరుగుదుము. అయితే ఆయన వంశావళిని గూర్చి మనము ఆందోళన పడకుండా అందులో ఉన్న ప్రత్యేకత, ఆయన వంశావళి యొక్క గొప్ప సందేశము మనము తెలుసుకుందాము. క్రీస్తు ప్రభు వంశావళి మనకిస్తున్న ఒక గొప్ప సందేశం ఏంటంటే, ప్రప్రథమంగా దేవుని వాగ్దానాలు నెరవేర్చుటలో దేవుడు నమ్మదగినటువంటి వాడు. God is so faithful to fulfill his promises to his people. ఆయన అబ్రహామునకు వాగ్దానం చేశాడు, మోషేకు వాగ్దానం చేశాడు, దావీదునకు వాగ్దానం చేశాడు. నమ్మకంగా ఆయన తనదైన సమయంలో దేవుని వాగ్దానము నెరవేర్చబడింది. ఆయన దావీదునకు వాగ్దానం చేస్తూ నీ సింహాసనము నిత్యముండునని ప్రభు సెలవిచ్చారు. అదే రీతిగా ఆయన సింహాసనం నిత్యముండునట్లుగా దావీదు కుమారుడుగా యేసు ప్రభు వారు వచ్చి ఆయన తన రాజ్యాన్ని స్థాపించుట ద్వారా దావీదు సింహాసనము స్థిరపరచబడింది. ఆ వాగ్దానం ఎలా నెరవేర్చబడుతుందో దావీదుకు అంతుబట్టనటువంటిది. అయితే నమ్మాడు, విశ్వసించాడు, అద్భుతాన్ని పొందుకున్నాడు. రెండవదిగా యేసు అందరి కొరకు వచ్చాడు. Jesus is for all. Jesus is Lord, Lord of all. ఆయన అందరికీ ప్రభు, కేవలం కొందరికి మాత్రమే కాదు, యూదులకు మాత్రమే కాదు. తామారు కావచ్చు, అలాగే రాహాబు కావచ్చు, కానానీ స్త్రీలు, రూతు అయితే మోయాబు స్త్రీ. కానీ అన్య స్త్రీలు దేవుని యొక్క వాగ్దానంలో పాలిభాగస్తులయ్యారు. ఆయన వంశావళిలోనికి వచ్చారు. ఆయన ఎవరిని తోసివేసేవాడు కాదు. ఆయన అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాడు. యేసు అందరి కొరకు వచ్చాడు. ఆయన కృపలో ప్రతి జన్మ కూడా ఆయన యొక్క కృపను పొందుకొని ఆయన రాజ్యమందు పాలిభాగస్తులు కాగలరు. యేసు వంశావళి, మెస్సియా ప్రభు యొక్క వంశావళి నేర్పించే మూడవ పాఠము ఏమిటి అని అంటే, ఆయన అపరిపూర్ణులను పరిపూర్ణులుగా చేసి వాడుకొనగలడు. God can make imperfect as perfect and can use them in his kingdom. ఆయన ఎవరినైనా తీసుకొనగలడు, ఎవరినైనా కూడా ఆయన వాడుకొనగలడని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. పురాతన కాలంలో వ్యక్తులు చట్టం లేని, దేవుడు లేని, ఇష్టానుసారం జీవించినటువంటి మూర్ఖమైనటువంటి వ్యక్తులు, అబద్ధము, మోసము, వారి జీవితాల్లో ఎన్నో లోటుపాట్లు, కానీ దేవుడు వారిని తీసుకొని అద్భుతంగా వాడుకున్నటువంటి విధానము మనం చూస్తాము. ఒక రాహాబు వేశ్య అయినా కూడా దేవుడు ఆమెను తీసుకొని అద్భుతంగా తన వంశావళిలో పాలిభాగం చేసి వాడుకున్న విధానం మనకు కనపడుతుంది. నాలుగవదిగా, గాడ్స్ టైమింగ్ is perfect. దేవుని సమయం అనేది అద్భుతమైనటువంటిదని యేసయ్య వంశావళి మనకు నేర్పిస్తుంది. దేవుని సమయాన్ని నమ్ము. ఆయన తనదైన సమయంలో గొప్ప కార్యాలు చేయగలడు. కాలము సంపూర్ణమైనప్పుడు, in his time, in right time, his time is right time, సరి అయినటువంటి సమయంలో ప్రభువారు మన కోసం ఆయన ఈ లోకానికి వచ్చినని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఆయన సమయానికి మనం అప్పగించుకున్నట్లయితే దేవుడు అద్భుతాలు చేస్తాడని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుని సమయాన్ని నమ్ముదాము. ఐదవదిగా, barriers are broken in him. క్రీస్తు వంశావళిలో మనం నేర్చుకునేటటువంటి ఐదవ పాఠం ఏమనంటే, మనుషుల మధ్య అంతరాలు తొలగించబడ్డాయి, మనుషుల మధ్య అభ్యంతరాలు తొలగించబడ్డాయి. యేసు ప్రభునందు, క్రీస్తునందు ఇప్పుడు పురుషుడని స్త్రీ అని లేదు. స్త్రీలు కూడా ఆయన వంశావళిలో పాలిభాగస్తులయ్యారు. సహజంగా యూదు వంశావళిలో స్త్రీలకు పాలిభాగం లేదు, కానీ యేసయ్య వంశావళిలో వారి పాలిభాగస్తులుగా ఉండటాన్ని మనము చూస్తూ ఉన్నాము. క్రీస్తునందు పాపి అని పరిశుద్ధుడని భేదం లేదు. పాపిని ఆయన పరిశుద్ధుడిగా చేశాడు. In him no difference between saint and sinner. ఆయన పాపిని పరిశుద్ధునిగా చేయను వచ్చిన వాడు అని మనం చూస్తున్నాం. భేదభావాలు ఎత్తివేయబడ్డాయి. ఆరవదిగా ఆరవదిగా వంశావళి యొక్క పాఠం ఏంటి అని అంటే, యేసునందు చరిత్రకు ఒక సంపూర్ణత కలిగింది.
He is fulfillment of history. గతి లేనటువంటి గతి లేనటువంటి మతి లేనటువంటి, గురి లేనటువంటి చరిత్రకు ఆయన గురి అయ్యారు. Is a center of the history. ఆయన చరిత్రకు ఆధారమయ్యాడు. ఆయన చరిత్రకు మూలమయ్యాడు. ఆయనని చరిత్ర మార్చిన వాడయ్యాడు. ఆయన చరిత్రలో పాలిభాగస్తుడయ్యాడు. ఆయన చరిత్రను తన హస్తగతము చేసుకున్నారు. ఆయన చరిత్రను మార్చగలిగినటువంటి వాడు. ఆయన చరిత్రను ఆయన నడిపించినటువంటి వాడు. మన చరిత్రను ఆయన మార్చగలడని మనం తెలుసుకుందాము. ఏడవదిగా యేసు వంశావళి మనకు నేర్పే పాఠం ఏమంటే, Jesus is king of all. ఆయన వంశము రాజవంశము. ఆయన రాజై ఉన్నాడు. యేసు క్రీస్తు అందరికీ ప్రభువు. He can make you as a priestly king. ఆయన నిన్ను కూడా రాజులైన యాజక సమూహంగా చేయగలిగినటువంటి వాడు. Is Lord of all. ఆయన రాజుగా జన్మించాడు, యూదుల రాజుగా జన్మించాడు. ఆయన రాజుగా తిరిగి రానై ఉన్నాడు. తన రాజ్యాన్ని ఆయన స్థాపించి వెళ్ళాడు. ఆయన వచ్చి తన రాజ్యాన్ని ఆయన పాలింప మొదలు పెడతాడు. ఆయన రాజ్యమందు ప్రతి ఒక్కరిని పాలిభాగస్తులుగా చేసుకోవాలని ఆయన ఆశిస్తున్నాడు. ఆయన రాజ్యమందు ఉండ నీవు ఇష్టపడినట్లయితే ధన్యుడు అవుతావు. ఏసయ్య వంశావళి యొక్క ప్రత్యేకత నువ్వు గమనించావు కదా. ఏసయ్య వంశావళిలో నీవు ఉండని ఇష్టపడినట్లయితే ఆయన విశ్వాసము గొప్ప కార్యాన్ని చేస్తుంది.